హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Sushma, welcome to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చికెన్ ఫ్రై అన్నమాట. దీనికోసం ముందు మీరు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని, బాండీ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వకపోతే హీట్ అయిన తర్వాత చీలికలుగా చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేయండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి వాటిని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకుంటే దాంట్లో ఉండే ఘాటు అంతా ఆయిల్లోకి దిగుద్ది అనమాట. దీని దీనివల్ల మనకి కర్రీలో ఘాటుదనం అనేది వస్తుంది. అండ్ ఆల్సో ఒకవేళ బాగా ఫ్రై అయిన పచ్చిమిరపకాయ ముక్కల్ని గబుక్కున ఏమైనా తిన్నా కూడా మనకు అంత మంట అనిపించదు అనమాట. పచ్చిమిర్చి ఫ్రై అయింది కదండి, ఇప్పుడు ఆనియన్ కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం పసుపు ఇంకా సాల్ట్ కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటాను. పసుపు అండ్ ఇంకా సాల్ట్ ఈ టైంలో వేసుకుంటే ఏంటంటే ఉల్లిపాయ బాగా మగ్గుతుంది అనేసి ఈ టైంలో వేసుకుంటాను అనమాట. ఇప్పుడు వేసుకున్నది సరిపోకపోతే మీ టేస్ట్ బట్టి చికెన్ కుక్ అవుతుంది కదా, అంటే లాస్ట్ మినిట్లో కారం వేసేటప్పుడు ఒకసారి చెక్ చేసుకుని సాల్ట్ మళ్ళీ మీరు అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను, ఉల్లిపాయ మగ్గుతూ ఉంటుంది. చూస్తున్నారు కదండి ఉల్లిపాయ ఎలా మగ్గిపోయిందో. ఒకసారి కలిపేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై చేసుకుంటే మనకి పచ్చి స్మెల్ అనేది పోతుంది. అండ్ ఆల్సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని వేసిన దానికన్నా అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్నది అయితే బాగుంటుంది.
సారీ, చికెన్ యాడ్ చేసే క్లిప్ కొంచెం మిస్ అయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసుకుని దాన్ని ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తే దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి కొంచెం కుక్ అవుతుంది. చికెన్ ఫ్రైలో ఎప్పుడైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ చికెన్లో ఉన్న వాటర్ అంతా మనం ఎగుర్చుకోవాలన్నమాట. చికెన్లో అసలు వాటర్ కంటెంట్ ఏం లేకుండా ఎగుర్చుకున్నాక ఇంకా చికెన్ ప్రాపర్గా కుక్ అవ్వకపోతే అప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలిపి మళ్ళీ ప్లేట్ మూత పెట్టాను అనమాట. చూసారా వాటర్ ఎలా వచ్చిందో పైకి. ఈ వాటర్ అంతా ఎగుర్చుకుంటే మనకి చికెన్ పచ్చి పచ్చిగా లేకుండా నీట్గా ఉంటుంది, కుక్ అవుతుంది. స్మెల్ కూడా మంచిగా ఉంటుంది. వాటర్ అంతా ఎగుర్చుకోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి చికెన్ మీద మూత పెట్టుకుందాం అనమాట, ఎందుకంటే చికెన్ కూడా కుక్ అవ్వాలి కదా. ఆఫ్టర్ that తీస్తే ఇదిగోండి చూసారా, చాలా వరకు వాటర్ అనేది ఎగిరిపోయింది, చికెన్ కూడా కుక్ అవుతుంది. This is right time for chilli powder అనమాట, ఎందుకంటే కొంచెం వాటర్ ఉంది కదా, ఇప్పుడు వేసేస్తే చికెన్కి కూడా పడుతుంది అనమాట. ఇదిగోండి కారం వేసేస్తున్నాను. ఈ టైంలోనే సాల్ట్ కూడా ఇంకా కావాలి అనుకునే వాళ్ళు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది ఇందాక నేను వేసిన సాల్ట్. కారం వేసుకున్నాం కదా, ఒకసారి మొత్తం కలిపేసి గరం మసాలా కూడా వేసుకొని కలుపుకుందాము. గరం మసాలా నేను ఏమేమి దినుసులు వేసి గరం మసాలా చేసుకున్నాను వీడియో పెడతాను చూడండి, నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. గరం మసాలా కూడా వేసేసుకున్నాం కదా, ఈ కారం అండ్ గరం మసాలా వాసన అంటే పచ్చి వాసన లాగా ఉంటుందన్నమాట. ఆ పచ్చి వాసన అంతా పోయే వరకు కొంచెం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇంకా స్టవ్ అటు లో ఫ్లేమ్ అండ్ హై ఫ్లేమ్లో కూడా పెట్టకుండా ఈక్వల్గా మిడిల్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే మన చికెన్ ఫ్రై కర్రీ రెడీ అయిపోతుందన్నమాట. ఈ కర్రీ మనం రైస్లోకి, చపాతీస్లోకి అండ్ ఆల్సో దాని రసం పెట్టుకొని ఈ కర్రీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసుకుని దింపేసుకుంటే
Yummy yummy and spicy chicken fry అయితే రెడీ అయిపోద్ది. అసలు చూడ్డానికే చాలా డెలీషియస్గా ఉంది కదా, తింటే ఇంకా డెలీషియస్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.